పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం బల్లిపాడు గ్రామంలో పాఠశాలలో 4వ తరగతి చదువుతున్న విద్యార్థినుల పట్ల హెడ్ మాస్టర్ నెహ్రూ అసభ్య ప్రవర్తన, తల్లిదండ్రులు మాస్టర్ను కఠినంగా శిక్షించాలంటూ నిరసన. పాఠశాల స్కూల్ వంటగదిలోకి చిన్నారులను తీసుకువెళ్లి అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్లు పోలీసులకు తెలిపిన చిన్నారులు.
సెల్ ఫోన్లో వీడియోలు చూపించి చిన్నారులను ప్రలోభ పెడుతున్నట్లు ఫిర్యాదు. ఈ విషయం తెలుసుకున్న మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు నిందితుడికి వెంటనే శిక్ష పడేలా తగిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు. విద్యా బోధనలు చెప్పే గురువు వృత్తిలో ఉండి ఇలాంటి పనులు చేయడం చాలా హేయమైన పని అని, ఇటువంటి వారికి కఠినమైన శిక్ష పడేలా చూడాలని పోలీసు వారిని వెంటనే ఆదేశించారు.
బల్లిపాడు స్కూల్ నెంబర్ 2లో మరి చదువుతున్న చిన్నారుల్ని మోపిదేవి నెహ్రూ అనే టీచర్ వాడు చాలా నీచంగా, నికృష్టంగా, ఒక మృగం కన్నా హీనంగా అతని ప్రవర్తన దారుణంగా ఉంది. అది తెలిస్తే వింటే కూడా ఒళ్ళు గగుర్పు పొడుస్తుంది. అటువంటి నీచమైన, అంటే 60 సంవత్సరాల వయసు వచ్చి ఇటువంటి పనులు చేయటానికి మరి వాడికి మనసు ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. ఆ చిన్నారులు 9 మంది పిల్లల్ని భయభ్రాంతులు చేసి వైర్లతో కొట్టి ఎప్పటికప్పుడు దారుణంగా వాళ్ళని మానసికంగా ఇచ్చేస్తూ, అందులో ఒక అమ్మాయి తెగించి బయట చెప్పబట్టి ఈ విషయాలన్నీ బయటపడి అతని మీద SC atrocity case, already rape case, అలాగే అన్ని రకాల కేసులు కూడా, అంటే లైఫ్ పడే విధంగా ఆ కేసులన్నీ సుప్రీంకోర్టు లెక్కల ప్రకారంగా ఆ కేసులన్నీ కూడా డిఎస్పి గారు, సిఐ గారు పెడతాం జరిగింది.
POCSO case sir.
POCSO act ప్రకారంగా అతనికి యావజ్జీవ శిక్ష పడే విధంగా ఆ కేసులన్నీ పెట్టడం జరిగింది. ఇది అత్యంత మరి దారుణంగా అతన్ని సెక్షన్ల ప్రకారం అతని శిక్ష అర్హుడయ్యే విధంగా చట్టం తన పని పకడ్బందీగా చేసే విధంగా, ఇంకా వేరే వాళ్ళు ఎటువంటిది ఆలోచన కూడా రాకుండా ఉండే విధంగా ప్రత్యేకించి పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవటం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకళ్ళ కానీ ఆ ఆలోచన బ్రెయిన్లోకి రాకుండా ఉండే విధంగా ఈ సెక్షన్లతోటి ఈ కోస్కో చట్టం ద్వారా అతన్ని యావజ్జీవ శిక్ష పడేటట్టుగా అయ్యే విధంగా చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ చిన్నారులందరూ ఇప్పుడు సేఫ్గా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ట్రీట్మెంట్ ఇచ్చి పంపించే ఏర్పాటు చేస్తామని, ఇటువంటి మళ్ళీ జరగకుండా ఉండే విధంగా ఆయా హెచ్ఎంస్ని, ఆయా డిఓల్ని అందరినీ కూడా హెచ్చరించి అందరినీ కూడా కౌన్సిలింగ్ చేసే విధంగా, వేరే మొత్తం ఆలోచన ఎవరికి రాకుండా ఉండే విధంగా, ఒక కన్న బిడ్డల కన్నా ఎక్కువ చూసుకునే విధంగా అందరికీ కూడా కౌన్సిలింగ్ చూసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి.